మీ అందరికీ వందనాలు. నాకు నైట్కు నైట్కు టాయిలెట్ బంద్ అయింది, కంటికి నిద్ర లేదు. చిన్నపిల్ల వచ్చింది అర్జెంటుగా హైదరాబాద్ నుంచి. ఇద్దరం అట్టనే పైన ఉన్నాం, ఎవరికి చెప్పుకోలే, కింద కొడుకు చెప్పలే, ఎవరికి చెప్పలే. నైట్ మొత్తం అట్టనే ఉన్నాం. పొద్దున్నే తట్టుకోలేక కిందికి వచ్చి నా కొడుకు చెప్పినాక నా కొడుకు మా తమ్ముడిని తీసుకొచ్చిండు. వాళ్ళు కారు వేసుకుని వచ్చి బండ మీదకి తీసుకుపోయారు. తీసుకపోతే మా కాడ లేవమ్మా, కోదాడ తీసుకుపోరని చెప్పిర్రు. చెప్తాను అసలు నాకు చిన్నగా ఏదో తొంటి తీపి వచ్చింది. వచ్చినప్పుడు జెండు మా రాసుకున్నా, రాసుకొని వేడి నీళ్ళతోటి కాపిన, చిన్న కురుపులు వచ్చినాయి. ఆ కురుపులకు బండ మీదకి పోతే ఆయన అరిసి ఇట్లా ఇన్ఫెక్షన్ అయింది రాయొద్దని చెప్పిండు. చెప్పినాక మందులు ఇచ్చిండు. ఇంటికి వచ్చినాక ఈ ప్యాస్ బంద్ ఇట్లా జరిగింది. జరిగినాక అసలు ప్యాస్ నడవట్లే, కడుపు ఉబ్బుతుంది. ఇక హైదరాబాద్ తీసుకుపోదామని ఇంటికి వచ్చినాం. నేను ఫాదర్ గారికి ఫోన్ చేయమని చెప్తే మయ్య అర్జెంటుగా వచ్చిండు. వచ్చి నాకేమని ప్రేయర్ చేసిండు, ఈ బిడ్డ నాకు ఇంక అన్ని అట్లా గుర్తులేవు బాధల, ఈ బిడ్డ ఇక్కడికి రావాలి మంచిగా బాగా అయ్యి అక్కడ డాక్టర్ల లెక్క ప్రభు అక్కడ ఉండాలి, డాక్టర్లలో నర్సులలో కంపౌండర్లలో ఉండాలి. ఆ బిడ్డ ఇక్కడికి వచ్చి ఈ చర్చిలో సాక్ష్యం చెప్పాను, నిలబెట్టి ప్రభు అని ప్రేయర్ చేసిండు. అయ్యా అదొక్కటి నాకు గుర్తుంది. ఇక అక్కడికి నల్గొండ పోయి పై పైపించుకొని పోయినాక ఇక అక్కడ అసలు వాళ్ళ చేతిలో పడ్డ నా చుట్టూ కూడా దేవదూతలు వచ్చినట్టే వచ్చిన డాక్టర్లు. సరళ అల్లుడు కూడా ఉన్నాడు, నర్సులు డాక్టర్లు అంతా. అసలు వాళ్ళ డాక్టర్లు గారు, ఒక నర్సులు గారు, ఒక దేవదూతలు, ఒక డాక్టరు ప్రభు లెక్క వచ్చిండు. వచ్చి నన్ను అన్ని అర్జెంట్ దాంట్లో ఎమర్జెన్సీ దాంట్లో వేసిండ్రు. వేసి మళ్ళీ ఆ నుంచి ఇంకొకటికి మార్చిండ్రు. మార్చి మళ్ళా అందరూ వార్డుకు పంపించిండ్రు. అంతలంతలనే అన్నీ జరిగిపోయినాయి. మంచిగా లోకల్ దాంట్లో పంపించిండ్రు. పంపించినాక నాకు ప్రతి క్షణమే నాకు సోయి లేదు, పిచ్చి పిచ్చి వాగుతున్నానంట, ఏం మాట్లాడుతున్నో తెలియట్లే. అట్లా 3-4 రోజులు పిల్లలు భయపడ్డారు. ఒక పిల్ల శిల్పన్న పిల్ల నా కాడ ఉండలేకపోయింది నేను మాట్లాడే మాటలకు అదురుపుట్టి. అయితే ఇక ఆ అమ్మాయికి నాకు చెప్పలేదు. నేనే ఏందమ్మా లేపి, ఏంది నువ్వేం పిచ్చి పిచ్చి కుదురుతున్నావేందమ్మా, ఏం మాట్లాడుతున్నావు అన్నది. నేనేం మాట్లాడతలేదని అన్నా. అని వాళ్ళు లేపుతున్నా ఏ సోయలేదు. ఆ డాక్టర్లు ఉదయం సాయంత్రం మధ్యాహ్నం ఉదయం మాత్రం కరెక్ట్గా వస్తున్నారు అందరూ, ఒక దేవదూతలు వచ్చినట్టు ఒక ప్రభు వచ్చినట్టు అందరూ వచ్చిండ్రమ్మా. వచ్చి నన్ను మంచి వైద్యం వారం రోజుల్లా నన్ను లేపి ప్రతి ఒక్క క్షణం ఈ ఫాదర్ గారు గుర్తొస్తుండు, నా ఫాదర్ నన్ను బతికిచ్చిండు. అసలు ఇదొక్క మాట గుర్తొస్తుంది. ఇక్కడికి వచ్చి ఈ బిడ్డ సాక్ష్యం చెప్పాలి, ముందు ప్రభు అక్కడికి చేరాలి, బిడ్డ పోయే వరకు చేరి ఆ డాక్టర్లలో ఉండి వైద్యం చేయాలని చేసిండమ్మా. ఇది నేను బతికొచ్చిన మయ్య నాకు అంత అదే ప్రతి క్షణం అదే గుర్తొచ్చింది. అది.